ఓం సాయిరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. మనం ఈరోజు హనుమాన్ చాలీసాని 40 దోహాలు ఒకేసారి పారాయణ చేసుకుందాం అర్ధసహితంగా. దీంతో హనుమాన్ చాలీసా మహిమ సమాప్తమవుతుంది, ప్రార్థనా శ్లోకంతో సహా. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం, మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురుచరణ సరోజ రజ నిజమన ముకుర సుధారీ వరుణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారీ బుద్ధిహీనతను జానికే సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీస తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామా మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కేసంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆధవజ్ర ధ్వజ విరాజై కాంధే ముంజ జనేవు సాజై. జ్ఞానగుణసాగరుడవైన ఓ హనుమ, నీకు జయము కలుగుగాక. త్రిలోకాలను మేల్కొలుపు ఓ కపీశ, నీకు జయము. అమిత బలవంతుడవైన ఓ రామదూత, పవనకుమారుడను పేరు కలిగిన ఓ అంజనీదేవి పుత్రుడా, నీకు నమస్కారం. మహావీర, వజ్రం వంటి విక్రమము కలిగిన వాడా, చెడుబుద్ధిని తొలగించి సద్బుద్ధిని అనుగ్రహించువాడా, బంగారు వర్ణం వంటి శరీర ఛాయతో శోభించెడివాడా, కర్ణకుండలములు ధరించి కేశములను ముడివేసుకునినవాడా, హస్తమునందు వజ్రం వంటి ధ్వజముతో విరాజిల్లువాడా, భుజమునందు ముంజ జంజములను ధరించినవాడా.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావానగుని అతి చాతుర రామకాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా రామలఖన సీతామన బసియా సూక్ష్మరూపధరి సియై దిఖావా వికట రూపధరి లంక జరావా భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంహారే. శంకరాంశ సంభూతుడవగు కేసరినందన, తేజ ప్రతాపములచే సమస్త జగముల చేత నమస్కరించబడువాడా, విద్యా వినయ గుణ సంపన్న, గొప్ప చాతుర్యము కలవాడా, శ్రీరామకార్యాన్ని నెరవేర్చటానికి ఆతృత చూపించువాడా, శ్రీరామచంద్ర ప్రభు చరిత్రను విను రసికుడా, హృదయమునందే సీతారామలక్ష్మణులను నివసింపచేసుకున్నవాడా, సూక్ష్మరూపము ధరించి సీతకు కనిపించినావు, వికట రూపము దాల్చి లంకను కూల్చినావు, భయంకర రూపము దాల్చి అసురులను సంహరించినావు, శ్రీరామచంద్రుని కార్యమును నెరవేర్చినావు. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉరలాయే రఘుపతి కిన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత హి సమభాయి సహసవదన తుమ్హరో యశగావై అసకై శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఐశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కై సకై కహాతే. సంజీవని తెచ్చి లక్ష్మణుని బ్రతికించావు. దానికి శ్రీరాముడు సంతసించి నిన్ను హృదయానికి అత్తుకున్నాడు. శ్రీరామచంద్రమూర్తి నిన్నెంతో గొప్పగా పొగడి నాకెంతో ప్రియమైన నా సోదరుడు భరతునితో నువ్వు సమానుడివి అని పలికాడు. నీ యశమును గానము చేయుటయే 1000 శిరస్సులున్న వానికైనా సాధ్యము కాదంటూ రాముడు నిన్ను తన హృదయానికి అత్తుకున్నాడు. సనకాదులు, బ్రహ్మాది దేవతలు, నారదాది మునీశ్వరులు, ఆదిశేషుడు, శారదాది దేవతామూర్తులు, యమ కుబేరాది దిక్పాలకులు, కవులు, పండిత శ్రేష్ఠులు నీ యశోగానమును చేస్తూ ఉన్నారు. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హ రామ మిలాయ రాజపద దీన్హ తుమ్హరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయే సబ జగజాన యుగ సహస్రయోజన పరభాను లీల్యోత్సాహి మధుర ఫలబాను ప్రభుముద్రికా మేలి ముఖ జాహి జలది లాంగి గయే అచరజనాహి దుర్గమ కాజ జగతికే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే.
నీ ఉపకారం సుగ్రీవునికి లాభించింది. అతనికి శ్రీరాముని మైత్రి లభించి రాజ్య పదవి వరించింది. నీ యొక్క యంత్రాంగమును అంగీకరించిన విభీషణుడు లంకకు రాజైన సంగతి ఈ జగత్తంతా గ్రహించినది. 2000 యోజనాల దూరములో ఉన్న సూర్యుని మధురఫలముగా భ్రమించి గ్రహించి నీ లీలను ప్రదర్శించినావు. శ్రీరామచంద్ర ప్రభు యొక్క ముద్రికను నోట్లో దాచుకొని ఆశ్చర్యమునున్నట్లు సముద్రమును అవలీలగా దాటినావు. ఈ ప్రపంచంలో ఎలాంటి దుర్గమమైన కార్యమైనా నీ అనుగ్రహం వలన అతి తొందరగా సాధ్యమవుతుంది. రామదువారే తుమరకవారే హోతన ఆజ్ఞా బిను పైసారే సబ సుకలహై తుమ్హరి శరణ తుమ రక్షక కాహుకో డరనా ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హాంకతే కాంపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబనామ సునావై నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. శ్రీరామద్వారం ముందు రక్షకుడిగా నీ ఉండగా నీ అనుమతి లేనిదే లోనికి ప్రవేశించటానికి వీలు కానే కాదు. నీవు శరణమిస్తే సమస్త సుఖాలు లభిస్తాయి. నీవు రక్షకుడివైతే ఎవరికీ భయపడవలసిన పని లేదు. నీ యొక్క తేజమును నిగ్రహించుకొనగలవాడివి నువ్వు మాత్రమే. నీవు గర్జిస్తే ముల్లోకాలు భయంతో కంపించిపోతాయి. ఓ మహావీరా, నీ పేరు విన్నంతనే భూత ప్రేత పిశాచాలు దరికి రానే రావు. ఓ వీర హనుమంత, నీ నామం జపించినంతనే నిత్యరోగములు సమస్త పీడాబాధలు తొలగిపోతాయి. సంకటసే హనుమాన ఛుడావై మన క్రమవచన ధ్యాన జోలావై సబ పరరామ తపస్వీ రాజా తినకే కాజ సకల తుమ సాజా ఔర మనోరథ జోకోయిలావై సోయి అమిత జీవన ఫలపావై చారోయుగ పరతాప తుమ్హారా హైవర సిద్ధి జగత ఉజియారా సాధు సంతకే తుమరకవారే అసుర నికందన రామదులారే. ఎవరైతే మనసా వాచా హనుమానుని ధ్యానిస్తారో వారు సమస్త బాధల నుండి బయటపడతారు. శ్రీరామచంద్రమూర్తి రాజులందరికీ మకుటం వంటివాడు, తాపసులకి ప్రభువు వంటివాడు. అట్టి రామకార్యములు నీవు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటావు. ఎవరెలాంటి మనోరథము కలిగిన వారైనా వారందరికీ జీవిత సాఫల్యమును అనుగ్రహిస్తావు. 4 యుగాలలో ప్రసిద్ధమైన గొప్ప ప్రతాపము నీది. దానిచే ఈ యొక్క జగత్తు శోభిస్తూ ఉంది. నీవు సాధు సజ్జనులను రక్షించుచున్నావు. అసురులను సంహరించి శ్రీరామునికి ప్రియమైన వాడవయ్యావు.
అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకీ మాత రామ రసాయన తుమ్హరే పాస సదా రహో రఘుపతి కే దాస తుమ్హరే భజన రామ కో భావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతకాల రఘుపతి పురజాయి జహా జన్మ హరిభక్త కహాయి ఔర దేవత చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. అష్టసిద్ధులు నవనిధులను ప్రసాదించు దాతవుగా ఆ వరాన్ని జానకీదేవి వల్ల నీవు పొందావు. రామ అనే రసాయనాన్ని నీ వద్ద ఉన్నది. నీవు శ్రీరామచంద్రమూర్తికి నమ్మకమైన దాసుడివి. నీ నామస్మరణము శ్రీరామునికి సంతోషం కలిగిస్తుంది. దానిచే మా యొక్క జన్మజన్మముల దుఃఖములు నశిస్తున్నాయి. ఎవరి జన్మం ఎలాంటిదైనా హరిభక్తులని ప్రశంసించబడతారు. అంత్యకాలమున శ్రీరాముని పురమునకు పోతారు. ఇతర దేవతలను మనస్సునందు తలంచక హనుమంతుని సేవించిన అతడు సర్వసుఖములు వనగూరుస్తాడు. సంకట హటై మిటై సబపీరా జోసు మిరై హనుమత బలవీరా జయ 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 హనుమాను గోసాయి కృపాకరో గురుదేవకీ నాయి యహ శతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ హోయి జో యహ పడై హనుమాన్ చాలీసా హోయ సిద్ధి సాకి గౌరీశా తులసీదాస సదా హరిచేరా కీ జైనాద హృదయ మహడేరా. బలవంతుడైన హనుమంతుని ఎవరు స్మరిస్తారో వారికి సమస్త సంకటములు, కష్టములు, పీడలు నశించిపోతాయి. సత్పురుషుడైన హనుమంతునికి జేజేలు. కృప చూపించవయ్యా సద్గురుదేవ శ్రీ ఆంజనేయ. ఎవరైతే దీన్ని 100 సార్లు గానం చేస్తారో వారు కర్మబంధములు వదిలి మహాసుఖాలు పొందుతారు. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను పారాయణం చేస్తారో వారికి పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా మోక్షం లభిస్తుంది. ఈ తులసీదాసు ఎల్లప్పుడూ హరిదాసుడే. ఓ నాథ, నిరంతరం నీవు నా హృదయమునందు నివసింపుము. పవనతనయ సంకటహరణ మంగళమూరతి రూపు రామలఖన సీతా సహిత హృదయ బసవు సురభూపు ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాకారం రామదూతం నమామ్యహం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. హనుమాన్ చాలీసా సంపూర్ణం. జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ.